హనుమంతుడు ఓ సింధూరం కథ. హనుమాన్ ఎరుపు రంగు సింధూరం ఎందుకు పూసుకున్నాడో ఎప్పుడైనా ఆలోచించారా? ఇది భక్తి యొక్క అద్భుతమైన ఉదాహరణ. ఒకరోజు హనుమాన్ సీతమ్మవారిని ఉదయాన్నే సింధూరం వేస్తూ చూశాడు. ఆసక్తిగా అడిగాడు, అమ్మా, మీరు ఈ సింధూరం ఎందుకు వేస్తున్నారు? సీతమ్మవారు స్మితహాసంతో చెప్పారు, ఇది నా భర్త రాముడి దీర్ఘాయుష్ కోసం. ఇది విన్న హనుమాన్కి ఒక ఆలోచన వచ్చింది. ఒక చుక్క సింధూరం రాముడికి ఇంత శుభమిస్తే, నా శరీరమంతా సింధూరం పూసుకుంటే ఆయనకు అపార ఆయుష్కం వస్తుంది కదా అని అనుకున్నాడు. అదే విధంగా తన శరీరం మొత్తం సింధూరం పూసుకున్నాడు. రాముడు చూసి ఆశ్చర్యపోయాడు. ఆ భక్తి చూసి రాముడు ఆనందబాష్పాలు కార్చాడు. ఇందుకే ఇప్పటికీ హనుమాన్ విగ్రహాలు ఎరుపు రంగులో ఉంటాయి. మంగళవారం సింధూరం పూసి పూజ చేస్తే అడ్డంకులు తొలగుతాయని నమ్మకం. భక్తి అనేది మాటలో కాదు, మనసులో ఉండాలి. ప్రేమతో చేసిన చిన్న పని కూడా దేవునికి మహత్తరమైనది. ఇదే హనుమాన్ భక్తి యొక్క శక్తి. మీరు కూడా భక్తితో ఏదైనా చేస్తే దేవుడు తప్పక మీతో ఉంటాడు.